shalom raju గారు ప్రార్థన చేసుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక గుడిసె టైప్ అది. చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీటింగ్ హాల్ నుంచి thandrisannidhiministries వారు ప్రారంభించిన prardhana thota దైవజనులు shalom raju గారు అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటారట, ఏకాంత ప్రార్థనలు గడుపుతారట.
ఏమంటున్నారు?
సేవకులకి విశ్వాసులకి ప్రత్యేకించి అక్కడ ఏర్పాటు చేశారు ప్రార్థన తోటను. ఒకసారి వెళ్ళి సందర్శించి ప్రార్థన చేసుకోవద్దామని బయలుదేరి వెళ్తున్నాం.
thandrisannidhiministries prardhana thota. అప్పుడే ప్రేయర్ అయింది, మీటింగ్ అయింది. మధ్యాహ్నం 3 ఆ టయానికి prardhana thota రావడం జరిగింది.
ఫ్రెండ్స్, thandrisannidhiministries వ్యవస్థాపకులు దైవజనులు shalom raju గారి యొక్క ప్రత్యేకంగా ఎంతో అద్భుతంగా ఎంతో ఇష్టంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రార్థనా స్థలం ఇది. దీన్ని prardhana thota అంటామండి, prayer garden అని పిలుస్తూ ఉంటాం. ఇక్కడ విశ్వాసులకి ప్రార్థన చేసుకోవడానికి ఒక ప్లేస్ ఉంది.
ఫస్ట్ టైం రావడం, మీరు prardhana thota రావడం ఫస్ట్ టైం.
అదే రీతిగా పాస్టర్స్కి ప్రార్థన చేసుకోవడానికి ఒక ప్లేస్ ఏర్పాటు చేశారండి. మీకు అక్కడ చిన్న గుడిసెల్లా కనిపిస్తూ ఉంటాయి, చిన్న ఒక చెక్కతో చేయబడినటువంటి ఒక గుడిసెల్లా కనిపిస్తూ ఉంటాయి. అందులోకి వెళ్ళి ప్రార్థన చేసుకోవచ్చు. మీరు పిల్లల్ని తీసుకుని వస్తే పిల్లల్ని చక్కగా ఇక్కడ ఆటలాడుకోవచ్చు. మనం ప్రార్థన చేసుకునేంత వరకు పిల్లలు అక్కడ ఆటలాడుకుంటారు.
ఇవన్నీ ప్రేయర్ రూమ్స్.
ఇవి ప్రార్థన చేసుకోవడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఒక ప్లేస్ అన్నమాట.
ప్రేయర్ రూమ్స్ కాదన్నా, ఇది రెస్ట్ తీసుకోవడానికి, కూర్చోవడానికి
ఇది ఒక హాల్ కింద ఉంటుంది, చిన్న హాల్. ఒక కొద్ది సమూహముగా 10-15 మంది కూడి చక్కగా ప్రార్థన చేసుకుని ఆరాధన చేసుకోవచ్చు.
లేదు అక్కడ. అది రెస్ట్ తీసుకునే గార్డెన్ అది.
పర్సనల్గా కూడా ప్రార్థన చేసుకోవడానికి కూడా మీకు ఏర్పాటు చేశారు కొన్ని ప్లేసెస్, అవి కూడా మీకు చూపిస్తాను.
అవునవును.
ఫ్రెండ్స్, ప్రార్థన చేసుకున్న తర్వాత ఆహ్లాదకరంగా చక్కగా కాసేపు రెస్ట్ తీసుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి ఈ ప్లేసెస్ అన్నీ గార్డెన్లోనే చక్కగా బాగుంటుంది, చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది. మీకు అక్కడ గమనించవచ్చు, అది గుడిసెలా కనిపిస్తూ ఉంది చూసారా, అది ప్రేయర్ హాలు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఒక 10 మంది 15 మంది కలిసి ప్రార్థన చేసుకోవచ్చు. పర్సనల్గా ఒంటరిగా కూడా ప్రార్థన చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తున్న పింక్ కలర్లో కనిపిస్తున్నటువంటి గుడిసెల్లా మీకు కనిపిస్తున్న చూసారా, ఇవి గూడులా కనిపిస్తూ ఉన్నాయి. ఇవేనండి, అవి చెక్కతో చేయబడ్డవి. అక్కడ పర్సనల్గా ప్రార్థన చేసుకోవచ్చు అనమాట. మేము వెళ్ళి చూస్తూ ఉంటే అక్కడ ఆల్రెడీ ప్రార్థన చేసుకుంటా ఉన్నారు. మీకు చూపిస్తాను రండి.
ఇక్కడ ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, కొంచెం సీక్రెట్గా రహస్యంగా చేసుకోవాలనుకుంటే ఈ విధమైన గుడిసెలు లాంటివి ఉంటాయి. ఇక్కడ చిన్న ప్రార్థన పెట్టుకోవడానికి ఏర్పాటు చేశారు. ఇక్కడ బ్రదర్ ప్రార్థన చేస్తున్నారు.
చాలా ఉన్నాయండి ప్రేయర్ చేసుకోవడానికి రూమ్స్. ఓకే, గుడిసెల టైప్లో ఈ విధంగా మోపు చేశారు. గుడిసెలు అనకూడదు కానీ రేకులేసి సిమెంట్ దిమ్మల కింద కట్టి పర్సనల్గా ఏకాంతంగా ప్రభుత్వం గడపడానికి ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, ఇవి బిలీవర్స్ ప్రార్థన చేసుకోవడానికి ఏర్పాటు చేయబడినటువంటి ప్రేయర్ హాల్ టైపు ఒక చిన్నపాటి రూమ్స్ కింద సెట్ చేశారనమాట. అయితే సేవకులు కూడా, పాస్టర్స్ కూడా ప్రార్థన చేసుకోవడానికి అటువంటి షాల్ లాంటివి, గుడిసెలు లాంటివి సెట్ చేశారు. మనం అక్కడికి వెళ్ళబోతున్నాం. సేవకుల ప్రార్థనా స్థలం ఓన్లీ పాస్టర్స్కి మాత్రమే ఎలా ఉంటుంది. ఇక్కడ వేరే విశ్వాసులు కానీ ఎవరికి కూడా లోపల రావడానికి అవకాశం లేదనమాట. సేవకుల ప్రార్థనా స్థలం.
ఫ్రెండ్స్, ఇది సేవకుల కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఒక ప్రార్థన చేసుకోవడానికి, ఏకాంతంగా గడపడానికి ఎదురు బద్దతో చేయబడినటువంటి ఒక గుడిసె టైప్ అండి ఇది. మీరు చూస్తున్నారు, ఇదంతా ఎదురు బద్ద. చాలా చక్కగా చిన్నగా చేశారు. చాలా స్పాంజీ టైప్లో ఉంది మోకరిస్తూ ఉంటే. సేమ్ అటువంటిది మీరు చూస్తున్నారు అది కూడా. ఇక్కడ ఒక కొన్ని 2-3 ఉన్నాయి. అంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తున్నారట, అంటే నిర్మిస్తున్నారట, తయారు చేస్తున్నారట. సో అన్నీ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు బాగుంటుంది. మీకు shalom raju గారికి కూడా పర్సనల్గా ఇటువంటి ప్రేయర్ హాల్ టైప్లో ఒకటి ఉంది. అది ఒక ఎదురు బద్దలతో చేయబడినటువంటిది. అది మీకు చూపిస్తాను.
చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ మోకరించి ప్రార్థన చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కింద కూడా చాలా స్మూత్గా మెత్తగా ఉంది, స్పాంజీ టైప్లో ఏర్పాటు చేశారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే ప్రస్తుతం పాస్టర్స్ కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఈ హాల్లో ఉన్నాను, ప్రార్థనా గదిలో ఉన్నాను అనమాట. నేను ప్రార్థన చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరుతాను.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఇది కూడా ఎదురు బద్దలతో చేయబడినటువంటిదండి.
దేవుని స్తోత్రం తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ shalom raju చక్కగా ఈ విధంగా ఏర్పాటు చేశారు.
చాలా చక్కగా చేశారు. లోపల కూడా డెకరేషన్ బాగా చేశారు. thandrisannidhiministries shalom raju గారు ఇక్కడికి వచ్చి వారు పర్సనల్గా ప్రార్థన చేసుకుంటారు.
shalom raju గారు,
కొన్ని గంటలు దేవునితో వారు గడుపుతూ ఉంటారు.
అలాగే shalom raju గారు వారి చేతులతోనే ఈ నిర్మాణం చేసుకున్నారు.
మీరు చూస్తున్నటువంటి ఒక ఏకాంత ప్రార్థన గడపడానికి వీలుగా ఉన్నటువంటి ప్లేస్ అండి ఇది.
ప్రార్థన వారు ఏం చేస్తారంటే ప్రత్యేకంగా ప్రార్థన చేసుకోవడానికి కొన్ని గంటలు ప్రార్థన చేసుకోవడానికి ప్రార్థన కోసం
ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సేమ్ ఇటువంటివే మీకు ఈ గ్రౌండ్లోనే కనిపిస్తూ ఉంటాయి. ఇందాక మీకు చూపించాను.
ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రార్థన దేవుడి గదిని కూడా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది.
కొన్నిటిని నిర్మిస్తూ ఉన్నారు, తయారు చేస్తూ ఉన్నారు. ఎదురుగడలతో ఈ యొక్క ప్రార్థనా గదిని ఏర్పాటు చేస్తున్నారు.
ఏకాంతంగా ప్రార్థనలు గడపాలంటే ఒకవేళ చిలకలూరిపేట అనే ప్రాంతాన్ని వెళితే మీకు ఈ యొక్క ఏరియాకి వచ్చేయచ్చు. ఇక్కడికి వచ్చేస్తే కొద్ది క్షణాలు మనం ప్రార్థన గడపవచ్చు. నేను వెళ్ళి లోపలికి వెళ్ళి చూపిస్తాను, రండి ఒకసారి చూద్దాం.
అన్నదా అన్న ఇది అన్న స్పెషల్గా ఓకే ఫ్రెండ్స్, ఇది ఎదురు బొంగులతో చేయబడినటువంటి ప్రార్థన గది.
ఆయన.
ఇక్కడ సేవకులు మాత్రమే ఏర్పాటు చేశారు ఈ యొక్క స్థలంలో. prardhana thota చూశారు కదా, మీరు ఎక్స్పీరియన్స్ చేసినటువంటిది మీకు ఎలా తోచింది, ఏ విధంగా అనిపించింది?
ప్రపంచంలో ప్రార్థనకి చాలా ఇంపార్టెంట్ ఉంది. ఏదైనా ప్రార్థనలో సాధించగలమైన విధానాన్ని బట్టి దాన్ని అనుభవించిన shalom raju గారు దాన్ని రుచి చూశాడు కాబట్టి ప్రార్థనా స్థలాల్లో చాలా ప్రత్యేకమైన స్థలాలు చాలా అన్ని ఏర్పాటు చేశారు.
ఏదైనా వెకేషన్ చేసుకోవడానికి అక్కడ స్టేజ్ కట్టారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రార్థన తోటలోనే వెహికల్స్ అవి నిలుపుకోవడానికి కూడా ప్లేస్ ఇది. కార్లు కానీ, ఆటోస్ కానీ, ఇంకా బైక్స్ కానీ ఏవైనా మనము నిలుపుకోవడానికి. హలో అండి, కొన్ని క్షణాలు ఇక్కడ గడిపి మేము మరలా ప్రయాణించి వెళ్ళబోతున్నాం. మరిన్ని విషయాలతో మరలా కలుసుకుందాం. బాయ్ అండి. మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు తప్పకుండా ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. మరికొన్ని విషయాలు ఇటువంటి మీకు చూపిస్తాం.